బిస్మిల్లా రహమాన్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసంధుడు అయిన అల్లాహు పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం హదీసులు నమ్మవసరం లేదు అని చెప్పేవారికి సమాధానం. కొంతమంది కొన్ని రకాలుగా చెప్తున్న విషయం ఏమిటంటే, హదీస్ అనేది అవసరం లేదు, హదీసు ఎవరు రాశారో, ఎప్పుడు రాశారో ఎవరికి తెలుసు అనే ఒక ఆలోచన అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇది వారికి అర్థం కాక చెప్తున్నారా లేకపోతే మూర్ఖుల్లా వాదిస్తున్నారా అంటే కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కావడం లేదు. ఇక హదీసు ప్రారంభాన్ని మరియు ముగింపు ఎలా ఉంటుందో అనే విషయాన్ని తెలుసుకుందాం. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం అంటే, ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెబుతూ ఉండగా అక్కడ ఉన్నారు, విన్నారు అనే దానికి ఫస్ట్ కథనం హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం. అలాగే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు అని చెప్పడం ప్రారంభమవుతుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ సమయ సందర్భంలో ఏదైతే బోధించారో, ఏదైతే చెప్పారో దాన్ని వారు సాక్ష్యమిస్తున్నారు. ఎవరు? సహబా రదియల్లాహు అన్హు. సహబాలంటే ఎవరు? మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను స్వయంగా చూసిన వారు సహబా రదియల్లాహు అన్హు అంటాం. దాని కింద ఒకటి వస్తుంది, ఏమిటి? సహీ బుఖారీ, సహీ ముస్లిం, తిర్మిజీ, అబుదావుదు, నసాయి, ఇలా హదీస్ పేరు వస్తుంది. ఇక్కడ ఎవరు చెప్పారు, ఎవరు రాశారు అనే విషయానికి స్పష్టత హదీస్లోనే ఉంది, కానీ ఇది అర్థం కావడం లేదు. ఫస్ట్ ప్రారంభంలో ఎవరైతే చెప్పారనే విషయం గురించి తెలుసుకున్నాం. ఆ తర్వాత ఎవరైతే బోధించారో అంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు. కానీ ఎవరు రాశారు ఈ హదీసు అని అంటే ఆ కింద ఉన్న కితాబ్ ఏదైతే పుస్తకం పేరు ఉందో సహీ ముస్లిం, సహీ బుఖారీ ఇలాంటి హదీసుల పేర్లు ఏదైతే ఉన్నాయో వారు రాసినట్టు. బుఖారీ రహమతుల్లా అలైకుం తమ గ్రంథంలో లిఖించారు. ముస్లిం రహమతుల్లా అలైకుం ఆయన గ్రంథంలో ఇది పొందుపరిచారు. ఈ విధంగా ఇక్కడ హదీసులను పొందుపరచడం కూడా ఏదో ఫలానా వ్యక్తి చెప్తే గబగబా రాసేసుకునే అంత అజ్ఞానంగా మాత్రం ఈ యొక్క బుఖారీ రహమతుల్లా అలైకుం, ముస్లిం రహమతుల్లా అలైకుం, తిర్మిజీ రహమతుల్లా అలైకుం వీళ్ళెవరూ కూడా చేయలేదు. వారు ఒక హదీస్ కోసం బుఖారీ రహమతుల్లా అలైకుం ఒక హదీసు ఒక వ్యక్తి దగ్గర ఉంది అనే విషయం గురించి చాలా దూరం ప్రయాణం చేసి చేసి వెళ్ళారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి ఏం చేస్తున్నారంటే, ఒంటె ముందు ఒక ఖర్జూరపు మందుని వచ్చి ముందుకు పెట్టి వెనక్కి లాగడం ఇలా చేయడం చేసి చేస్తున్నారు. అది బుఖారీ రహమతుల్లా అలైకుం చూసి ఏం చేశారనంటే, ఈ వ్యక్తి మూగ జంతువునే మోసం చేస్తున్నాడు, అందువల్ల ఇతని దగ్గర ఉండే హదీస్ కూడా సరిగ్గా ఉండదు అని చెప్పి అతను ఒక హదీసును కూడా బుఖారీ రహమతుల్లా అలైకుం తీసుకోలేదు. అంత స్పష్టంగా వారు ఆ ఒక హదీసులపైన పూర్తి అవగాహన, పూర్తి నిర్ధారణ, పూర్తిగా ఇది సత్యం అని తెలిస్తేనే బుఖారీ రహమతుల్లా అలైకుం తమ గ్రంథంలో దాన్ని నమోదు చేసేవారనే విషయం తెలుసుకోవాలి. ఈరోజు తెలిసి తెలియని జ్ఞానంతో లేకపోతే మేమే జ్ఞానవంతులనే మూర్ఖంగా మాట్లాడేవారు హదీస్ అవసరం లేదు, ఖురాన్ కావాలి.
ఖురాన్ని ఏ విధంగా విశ్వసించాలో ఆ విధంగా విశ్వసించాలి, అలాగే ఏ విధంగా గౌరవించాలో ఆ విధంగా గౌరవించాలి, అలాగే హదీసులను కూడా గౌరవించాలి మరియు ఆచరించాలి, దానిని మనం ఫాలో చేయాలి. అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా తెలియచేయడం జరిగింది. అంతిమ హజ్లో నేను మీ దగ్గర రెండు విషయాలు వదిలి వెళ్తున్నాను, వాటిని మీరు పట్టుకున్నంతసేపు కూడా మీరు మార్గం తప్పరు. ఒకటి, అల్లాహ్ సుబ్హానహు వతఆలా అవతరింపజేసిన దివ్య ఖురాన్. రెండు, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆచరించి చూపిన ఆయన యొక్క సున్నత్ జీవితం. వీటిల్నే హదీసులు అని అంటారు. హదీసులో ఏముంటుంది? హదీసులో ఏదైతే ఖురాన్ ఉందో దానికి వివరణ ఉంటుంది. కొన్ని కొన్ని ఆజ్ఞలు స్పష్టంగా తెలియజేయడం కోసం ఈ యొక్క హదీస్ అనేది కీలక పాత్ర వహిస్తుంది. ఇలాంటి కీలక పాత్ర ఉండే హదీసును మనం వదిలేసి అసలు హదీసే అవసరం లేదు, ఖురానే కావాలి అనుకుంటే ఇది పొరపాటు అవుతుందన్నమాట. ఇలా చేయడము ఎవరైతే చేస్తున్నారో వారికి స్పష్టమైన మార్గం అంటూ లభించదు, వారు స్పష్టమైన ఇస్లాంలో ఉండరనమాట. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్ సూరా అల్ ఇమ్రాన్లో స్పష్టంగా తెలియజేస్తున్నాడు, అల్లాహ్ అంటే ప్రేమ ఉంటే మీరు ప్రవక్తకు విధేయత చూపండి. ప్రవక్తకు విధేయత చూపడం అంటే ఆయన ఏదైతే బోధించారో, ఏదైతే విశ్వసించారో, ఏదైతే చేయమని చెప్పారో ఆ విషయాలను చేయాలి. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో తెలియజేస్తున్నాడు, ప్రవక్త మీకు దేనిని ఇచ్చారో దాన్ని మీరు తీసుకోండి, ఆయన మిమ్మల్ని దేని నుండి అయితే వారించారో దాన్ని దరిదాపులకు వెళ్ళకండి. స్పష్టంగా ఉంది కదా ఇక్కడ. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏది వారించినా ఏది ఇచ్చినా ఆయన స్వయంగా చేసింది కాదు కదా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆజ్ఞతో చేయడం జరిగింది. అలాగే అంతర్భాగం విషయాలు అంటే సీక్రెట్గా ఉండే విషయాలలో మీరు ప్రవక్త మాట నమ్మండి అని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా తన ప్రవక్తకు స్పష్టమైన విషయాన్ని, దారిని ఇచ్చి పంపించి దాని ద్వారా ముస్లింలకు ఆయనను విశ్వసించే వారికి స్పష్టంగా ఏదైతే చేయాలో ఏదైతే చేయకూడదు అనే విషయాన్ని స్పష్టంగా ఇస్లాం తెలియజేసింది. కానీ కొంతమంది మూర్ఖం జనాలు ఈ యొక్క హదీస్ అనేది అవసరం లేదు, హదీస్లో ఏముంది అన్నట్టున్నారు. ఒక సింపుల్ విషయం మనం ఆలోచిద్దాం. దివ్య ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏ ఏ సమయాల్లో నమాజు చదవాలని స్పష్టంగా తెలియజేశాడు. అల్హమ్దులిల్లాహ్. అలా అని ఖురాన్కు వచ్చి పూర్తిగా అవ్వలేదని ఇక్కడ భావం కాదు. పూర్తిగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఒక విషయాన్ని తెలియజేసి తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర తెలియజేశాడు అంటానికి, హదీసులో ఒక కీలక పాత్ర అంటానికి ఇది ఒక సింపుల్ ఎగ్జాంపుల్ అనమాట. ఆ ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం నమాజ్ చదువుతున్నాం కదా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా నమాజ్ గురించి స్పష్టంగా తెలియజేశాడు. ఐదు పూట్ల నమాజును మనకు విధి చేశాడు. కానీ ఈ ఐదు పూట్ల నమాజుల్లో మనం మొదట తక్బీరే తహరీం అల్లాహు అక్బర్ అని కట్టిన కానించి సలాం తిప్పేంత వరకు కూడా మనం వరుసగా ఈ క్రమబద్ధంగా ఈ విధంగా మనము ఈ యొక్క దువా ఈ సమయ సందర్భంలో ఇన్నిసార్లు చదవాలి అంటానికి దివ్య ఖురాన్లో ఆధారం, లేదు. ఎందుకు లేదు అని అంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా అవతరింప చేయలేడు అని కాదు. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వతఆలా సర్వము చేయగలిగేవాడు, సర్వశక్తిమంతుడు. ఆయనకి ఏది కూడా సాధ్యం కానిది ఏదీ లేదు. కానీ తన ప్రవక్త ద్వారా ఆ విషయాన్ని స్పష్టంగా తెలియజేశాడు. ఇప్పుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఐదు పూట్ల నమాజును విధి చేశాడు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దాన్ని తీసుకొచ్చారు మేరాజ్ గగనయాత్రలో. కానీ ఆయనకి ఎప్పుడు నమాజు చదవాలన్న విషయం తెలీదు. అప్పుడు జిబ్రైల్ అలైహిస్సలాంను పంపించడం జరిగింది. ఫజర్ వక్తుకు వచ్చారు, ఆయనని లేపారు, నమాజ్ చదివించారు. జొహర్కు వచ్చారు, నమాజ్ చదివించారు, లేపారు, నమాజ్ చదివారు, మళ్ళీ వెళ్ళిపోయారు. అలాగే అసర్కి, మర్గి మగ్రిబ్కి, ఇషాకి ఐదు పూట్ల నమాజ్కు వచ్చారు. తర్వాత మరుసటి రోజు జిబ్రైల్ అలైహిస్సలాం రాలేదు. ఇది దివ్య ఖురాన్లో ప్రస్తావన ఉందా? లేదు. ఎందుకనంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి స్పష్టంగా చేసి చూపించడం కోసం అల్లాహ్ సుబ్హానహు వతఆలా మలకని అంటే జిబ్రైల్ అలైహిస్సలాంను పంపించడం జరిగింది. అందువల్ల ఖురాన్ మరియు హదీస్ అనేది రెండు ఉంటేనే ఇస్లాం సంపూర్ణంగా మనకు అర్థమవుతుంది. అలా కాని పక్షాన చాలా విషయాల్లో మనం వచ్చి తప్పైన దోవకు వెళ్ళేలా ఉంటుంది. కొంతమంది అబద్ధికులు, స్వార్థికులు, జ్ఞానం లేని వారు హదీస్ని అనేది అవసరం లేదనే విధంగా ఆలోచిస్తున్నారు. హదీస్ ఒక విషయాన్ని స్పష్టంగా తెలుసుకోండి. హదీస్ను వదిలేయడం వల్ల చాలా అనర్థాలకు, ఇస్లాంలో అయోమయ స్థితికి మీరు దిగజారిపోతారు. ఇస్లాం ఎప్పుడూ కూడా అయోమయ స్థితిలో లేదు. మనం దాన్ని అనుసరించే వారమే అయోమయ స్థితిలోకి వెళ్ళిపోయి వర్గాలుగా విభేదమైపోయి ఒకరికొకరు వచ్చి అన్యోన్యత, కలిసికట్టు అనేది లేకుండా పోతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా జీవిద్దాము. ఖురాన్ మరియు హదీస్కు కీలమైన కీలకమైన పాత్ర, దానిని విడనాడకండి. వాటి ప్రకారంగానే జీవించే మార్గాన్ని అన్వేషించండి. మీ జీవితానికి ఏది కావాలో ఏది అవసరం లేదో అనే స్పష్టమైన విషయం ఖురాన్ హదీసులో పొందుపరిచి ఉంది. ప్రతిదీ కూడా మీరు అనుసరించి దానిని జాగ్రత్తగా జీవితంలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఖురాన్ మరియు హదీసు ప్రకారంగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఈ అబద్ధికుల నుండి మనల్ని కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా రక్షించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా సకలమైన కార్యాలు చేసే విధంగా చేయుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరినీ కూడా మన్నించి స్వర్గంలో అత్యున్నతమైన ప్రదేశమైన జన్నతుల్ ఫిర్దౌస్లో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రవేశింపజేయుగాక. ఆమీన్. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్.